రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ నంది హిల్స్ లో జగన్మాత శ్రీ గణపతి యూత్ అసోసియేషన్ ముద్దా కళ్యాణ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథుని లడ్డు వేలంపాట ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సైదాబాద్ నివాసి నవీన్ గట్ల 1,91,000 రూపాయలకు కైవసం చేసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నవరాత్రుల పూజలు అందుకున్న లడ్డూను దక్కించుకున్నందుకు చాలా సంతోషంగా ఉందని తెలిపారు.
శ్రీ యూత్ అసోసియేషన్ గణనాథ లడ్డు దక్కినందుకు చాలా ఆనందంగా భావిస్తున్నా నేను. నవరాత్రులలో అన్ని పూజలు చాలా బాగా జరిగినాయి. ఈ లడ్డు నాకు దొరికినందుకు చాలా ఆనందంగా ఉంది. నా పేరు నవీన్ గట్ల, సైదాబాద్ వాసుని.
ఎంత కొన్నారు లడ్డు?
1,90,000.
మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది. ఇది లాస్ట్ ఇయర్.
జగన్మాత శ్రీ గణపతి యూత్ అసోసియేషన్ దగ్గర నవీన్ గట్ల గారు పెద్ద లడ్డు 1,91,000కి కైవసం చేసుకున్నాడు. అతను ఈ పూజలు, ఇక్కడ జరిగే పూజలు, హోమాలు, యజ్ఞాలు, కుంకుమార్చనలు అన్ని చూసి ఇంట్రెస్ట్ గా వచ్చి పార్టిసిపేట్ చేసి లడ్డు తీసుకున్నాడు. కాబట్టి మా యూత్ అసోసియేషన్ తరఫు నుంచి అతనికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.